మొదట్లో తాను కూడా కీప్యాడ్ సెల్ ఫోన్లను ఉపయోగించానని, ఆ తర్వాత స్మార్ట్ ఫోన్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత వాటిని కొనుగోలు చేస్తున్నానని ప్రముఖ నటి sreeleela అన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని హ్యాపీ మొబైల్స్ షోరూంలో శాంసంగ్ గెలాక్సీ ఎస్ ట్వంటీ ఫోర్ మొబైల్ను విడుదల చేశారు. సెల్ ఫోన్ నిత్య జీవితంలో భాగస్వామ్యమయ్యాయన్న sreeleela కృత్రిమ మేధను జోడించి మొబైల్ ఫోన్లతో అద్భుత ఫీచర్స్ పొందుపరుస్తున్నామన్నారు. తద్వారా వినియోగదారులకు ఎన్నో సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. అనంతరం షోరూంలకు వచ్చిన అభిమానులతో సెల్ఫీలు దిగి సందడి చేశారు. వినియోగదారుల ఆదరాభిమానాలతో తెలంగాణలో తమ సేవలను విస్తరిస్తూ వస్తుందని హ్యాపీ మొబైల్ సంస్థ సీఎండి కృష్ణ పవన్ తెలిపారు. త్వరలో మరిన్ని స్టోర్లను లాంచ్ చేయనున్నట్లు వివరించారు. వ్యాలంటైన్ ఆఫర్గా సెలెక్టెడ్ మొబైల్ ఫోన్లపై యాభై శాతం, యాక్సెసరీస్పై డెబ్బై శాతం డిస్కౌంట్ ఆఫర్ను ఇస్తున్నట్లు వెల్లడించారు.
Is a very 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 good, very very good at their service. అలాగే వెరీ థాట్ఫుల్ అనిపించింది. So that's what I mentioned even previously. వాళ్ళు తీసుకున్న, I think ఈ టీమ్ తీసుకున్న ఇనిషియేటివ్స్ కూడా, అలాగే కస్టమర్స్ చాలా లాయల్ కస్టమర్స్. నేనే ఇక్కడికి వచ్చి చూసినప్పుడు చాలా లాయల్ కస్టమర్స్ ఉన్నారు. So people who been coming for years and years. So I think that's how you guaranteed them with good service. So I'm very very glad. And ఈ ఫోన్ చూసి అయితే I felt like it makes life so much easier. A I వాళ్ళ ఏదైతే టెక్నాలజీ అందరూ మాట్లాడుతున్నారో అది ఇన్బిల్ట్ ఒక సాఫ్ట్వేర్లో, I think the makes life very very easy. So నేను అనుకున్నా ఇవాళ మా మమ్మీ పుట్టినరోజు కూడా, సో మమ్మీ కూడా బాగా నచ్చుతుంది. ఎందుకంటే యూజువలీ ఎల్డర్స్ కూడా మన ఇంట్లో they very they they like it easy కదా. So I think this is one such phone, so even to gift your loved ones. So I'm wishing the entire team all the very best and Happy Mobiles very happy happy happy.
మీకు ఏ ఫీచర్ నచ్చింది మేడం ఇందులో? ఫీచర్స్ ఏం నచ్చాయి?
A I feature. అలాగే అంటే మేము కొంచెం ఫొటోస్ తీసుకోవడం ఇష్టం కాబట్టి the photo feature was something very nice, the video and slow motion చేసేది. అలాగే ఎక్కడ ఫోటో తీసి నాకు సర్కిల్ సర్కిల్ చేస్తే it tell you about that. So ఇలాంటివి నాకు భలే కొంచెం కూల్ అనిపించింది, but it's nice.
అందరికీ నమస్కారం అండి. From all our beloved customers మరియు ప్రెస్ అండ్ మీడియా స్నేహితులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సో మీరందరూ సండే రోజున ఇంత మంచి అకేషన్ కోసం టైం తీసుకుని వచ్చినందుకు పేరు పేరున మా ధన్యవాదాలు. I think from Happy, this is almost sixth year of our operations in A P and Telangana. So we are very proud and happy to announce that uh, we are one of the top three leading chains in uh, A P and Telangana. I think we were almost fifteenth player when we started in the market. So with the continuous supports of customers, మీరు, స్నేహితులు, ఆప్తులు మరియు ప్రేక్షక దేవుల.
నీ ఫోన్ అన్న నా క్యామే.